Today nanamma వంట వంజరం ఫిష్ ఫ్రై. 900 గ్రామ్స్, 4 ముక్కలు తెగినాయి అన్నమాట. ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, పావు స్పూన్ గరం మసాలా, అర స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడగా ఉప్పు వేసి ఒక నిమ్మకాయ ఇలా రసం కింద పిండేసుకోండి. తరువాత ఈ మిశ్రమాన్ని బాగా కలిపి పక్కన పెట్టుకుని ఫిష్ ముక్కలు బాగా కడుక్కున్న తర్వాత ఫిష్ ముక్కలకి ఈ ఉప్పు కారం మసాలా మొత్తం పట్టించి 4 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసేయండి. తరువాత పొయ్యి అంటించి రేకు పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ బాగా కాగిన తర్వాత ఫిష్ ముక్కని అందులో వేసి కొంచెం సేపు 2 నిమిషాలు మూత పెట్టి తీసేయండి. బాగా క్రిస్పీగా కంచి కంచిగా కాలుతుంది. ఇలా వేలు పెట్టి చూస్తే చాలా క్రంచీగా ఉంటుంది. నచ్చుతుంది ఎవరికైనా. తక్కువ మసాలా నానమ్మ వంట, ఎక్కువ రుచి. ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీలు నానమ్మ వంట. ఇలా ఫింగర్ పెట్టగానే డ్రై కింద అవుతుంది ముక్క, భలే ఉంటుంది బిగుసుకుపోయి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.